హాయ్ ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, మీలో చాలామంది కూడా క్రొత్తగా మీరు చూస్తున్నారు. చూసేటువంటి మీ అందరికీ కూడా ఇది అద్భుతమైనటువంటి సువర్ణమైన అవకాశం. సో నాకు తెలిసినంత వరకు కూడా ఈ వాలంటీర్ గ్రామ వార్డు వాలంటీర్కు సంబంధించినటువంటి ఈ విషయాలు అనేది నేను మీకు పూర్తి స్థాయిగా చెప్పదలుచుకున్నాను. మీరు ఎవరైనా క్రొత్తగా మీరు చూస్తున్నా పాతవారైనా, గుర్తుపెట్టుకుని కొత్తవారైనా పాతవారైనా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ క్లిక్ చేయండి. కింద JOIN join button ఉంది, జాయిన్ బటన్, దాన్ని మీరు క్లిక్ చేసి గోల్డ్ మెంబర్గా జాయిన్ అవడం ద్వారా అద్భుతమైనటువంటి మీకు చక్కగా మెటీరియల్ ఒకటి, అలాగే కింద ఈ క్వాలిఫికేషన్ కూడా ఉన్నాయి, అన్నీ చెప్తాను జాగ్రత్తగా. ఆన్లైన్ క్లాసులో మీరు జాయిన్ అవ్వండి, జాయిన్ బటన్లో గోల్డ్ మెంబర్. ఓకే, ఎస్. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే, మీరు మీ అందరికీ ఫ్యాక్ట్ తెలుసు ఏది. సో గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు కానీ, రెండు అలాగే రీసెంట్గా బీజేపీ యొక్క ప్రజాప్రతినిధులు వారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, వీరు నేను వేరే వాళ్ళని ఎవరిని చెప్పట్లేదు, వీరు ఏం చెప్పారు, గ్రామ వార్డు వాలంటీర్ల గురించి ఈ వ్యవస్థను మేము రద్దు చేయము, సో వారు ఇచ్చేదానికంటే కూడా మేము అధికంగా ఇచ్చి 10,000 రూపాయలు ఇస్తాము అన్నారు. సో ఆ యొక్క ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు చాలామంది రాజీనామా చేశారు, చాలామంది ఉండిపోయారు, లేరని చెప్పట్ల. సో ఇప్పుడు మొత్తం ఓవరాల్గా చూసుకుంటే గత ప్రభుత్వం 2,80,000 మంది గ్రామ వార్డు వాలంటీర్ ఉన్నారు. ఇప్పుడు ఈ 2,80,000 మంది గ్రామ వార్డు వాలంటీర్లు ఉంటారా, లేదా వారందరినీ రద్దు చేసి తక్కువ మందిని పెట్టి అప్పుడు 1:50 అంటే ఒక వాలంటీరు 50 కుటుంబాలకు ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం వీరికి 10,000 రూపాయలు ఇచ్చి ఒక్కొక్కడికి 100 ఇల్లు ఇస్తారా అన్నది కూడా ఇది వారి యొక్క నిర్ణయం మీదకి ఆధారపడి ఉంది. ఇంకొక విషయం ఏంటంటే వచ్చింది, గతంలో వారు పెట్టినప్పుడు కూడా వైసీపీ పార్టీ కార్యకర్తలు ఆ ఊరిలో తెలిసినటువంటి వారు, సో రికమెండేషన్స్ ద్వారా కానీ ఇలా రావడం జరిగింది, అది వాస్తవం. సో ఇప్పుడు దీనిలో పారదర్శకత, అకౌంటబిలిటీ అనేది రావాలంటే అకౌంటబిలిటీ, పారదర్శకత అనేది ఉండాలంటే, జవాబుదారీతనం ఉండాలి అంటే ఖచ్చితంగా సో ఇప్పుడు ప్రభుత్వము వీరికి ఎగ్జామ్ ద్వారాగా, ఎందుకంటే ఎగ్జామ్ ద్వారాగానే జరిగితేనే సో కొంత అభ్యర్థులకు కూడా ఉత్సాహం అనేది కలుగుతుంది. ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా పార్టీ కార్యకర్తలు సో వారు చేసినా వీరు చేసినా ఒకటే అవుతుంది కదా. సో కొంత మార్పు రావాలి, మార్పు రావాలి కాబట్టి అది 2,80,000 మందిని తీసుకుంటారా, లేదంటే కనుక సో మీరు 1,00,000 మందిని తీసుకుంటారా అన్నదిని అది వారి యొక్క వ్యక్తిగత అభిప్రాయం మీదకు ఆధారపడి ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, నేను చెప్పేటువంటి ఈ విషయాలన్నీ కూడా మీరు క్షుణ్ణంగా ఆలోచన చేయండి. లేదు వారిని కొనసాగిస్తారంటే కనుక సో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడేమంటారు, సో ఈ పార్టీ కార్యకర్తలు దాని బదులు మా వాళ్ళని తీసుకోవచ్చు కదా అని అడుగుతారు. వాస్తవంగా ఆలోచించండి ఈ విషయాన్ని నేను చెప్పింది. సో మరి వారినే కొనసాగించాలనుకుంటారా, లేదా కొత్తగా రిక్రూట్మెంట్ చేసి దీనికి అర్హత మినిమం లాస్ట్ టైం కూడా 10th class qualification తీసుకున్నారు. 10th class క్వాలిఫికేషన్స్తో వారిని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మరి అదే 10th క్లాస్ని తీసుకుంటారా, సో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి ఒక 150 మార్కులకి జనరల్ స్టడీస్ పర్పస్లో వీరిని ఎంపిక చేస్తారా, జిల్లా స్థాయిలో మనకు గ్రూప్ 4 ఎలా జరుగుద్ది, సో ఆ స్థాయిలో దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి ఎగ్జామ్ లాంటిది ఏదైనా కండక్ట్ చేసి వీరిని తీసుకుంటారా అనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి అండి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవపరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా మీరు తెలుసుకోండి. నేను పూర్తి స్థాయిగా మీకైతే కనుక అన్ని విషయాలని చెప్తా ఉన్నాను. ఓకే, సో ఇక్కడ ఇంకా ఏ ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మీకు చక్కగా అందిస్తానండి.